జై శ్రీరామ్. ఆంధ్ర వాల్మీకి శ్రీ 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 వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు. ఈ మూడు రోజుల విశేషం ఏంటంటే, నేను వెళ్ళి గణపతి సత్యనారాయణ స్వామి వారి
ఉత్తరాధికారి
ఉత్తర పీఠాధిపతి విజయానంద తీర్థస్వామి వారిని కోరాము. మన ఆశ్రమం కూడా దత్తహోమం చేయాల్సింది కోరాను. నా కోరికను మన్నించి వారు వారి శిష్యులను పంపించారు. సుమారు ఒక పాతిక మంది దాకా వచ్చి నిన్న మొన్న ఈరోజు చేస్తున్నారు. ఈరోజు పునః జరుగుతుంది. ఆ వివరాలన్నీ భాస్కర్ దత్తు గారు చెబుతారు. జై శ్రీరామ్.
జయ గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామినే నమః. శ్రీ అవధూత దత్తపీఠం మైసూర్లో ఉంది. అవధూత దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు నవకోటి దత్తహోమం సంకల్పం చేసి విశ్వశాంతి లోక కళ్యాణం కోసమని సంకల్పం చేసి వారి శిష్య బృందము, వారి భక్తులు, దత్తభక్తులైనటువంటి కొంతమంది దత్తహోమ ఋత్విక్కులకి అందరికీ స్వామివారు రెండు వేల పదిలో నవకోటి దత్తహోమం అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఈ దత్తాత్రేయ సంప్రదాయము, దత్తాత్రేయ ధర్మ ప్రచారం కింద ఈ నవకోటి దత్తహోమం అనేది ఆయన సంకల్పం ప్రకారం జరుగుతోంది.
సత్యనారాయణ
రెండు వేల పది జూలైలో గురు పౌర్ణమి నాడు ప్రారంభమైంది. అది ఆ తర్వాత నుంచి ఇప్పటికీ ఇరవై పదిహేను ఏళ్ళు అయింది. ఇప్పటికి ఎనిమిది కోట్లు నవకోటి దత్తహోమంలో భాగంగా పూర్తయింది. ఈ ఎనిమిదో కోటి అయిపోయి తొమ్మిదో కోటి రేపు దత్త జయంతి డిసెంబర్ నాలుగో తారీఖున ప్రారంభోత్సవం మళ్ళా స్వామివారు చేస్తారు తొమ్మిదో కోటి. ఆ తొమ్మిదో కోటి లక్ష్యం ఏమిటంటే వచ్చే సంవత్సరం దత్త జయంతి నాటికి తొమ్మిదో కోటి పూర్తి చేసి ఈ నవకోటి దత్తహోమం అనేది పూర్తి చేయాలని పూజ్య స్వామీజీ వారి ఆదేశం. ఆ తదనుగుణంగా మేమంతా కూడా స్వామివారి భక్తులం అయి ఉండి మేమంతా కూడా గత రెండు నెలల క్రితం ఈ మన చా దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి చాతుర్మాస దీక్ష జరుగుతుంది పిఠాపురంలో. రెండు నెలలు కంటిన్యూస్గా అక్కడ ఉండి దత్తహోమం నిర్వహించడం వల్ల ఈ ఎనిమిదో కోటి కొద్దిగా తొందరగా పూర్తి కాబోతోంది. రేపు డిసెంబర్ నాటికి ఇది పూర్తి అయిపోతుంది. దాంట్లో భాగంగా ఈ దత్తహోమం ఈసారి ఈ అంగళ కుదురు, ఈ అంగళ కుదురులో ఉన్నటువంటి శ్రీ వాసదాస వాసుదాస స్వామి వారి పీఠంలో జరగడం ఒక దివ్యమైనటువంటి వరం.
వాసుదాస వాసు వాసుదాస స్వామి పీఠం.
ఈ ప్రదేశంలో ఈ ఆ స్వామివారికి ఆ రామాయణ కావ్యాన్ని రచించినటువంటి ఆంధ్ర వాల్మీకిగా కనబడుతున్నటువంటి ఆయన ఆయన అట్టి క్షేత్రంలో ఆ రాముల వారే దర్శనం ఇచ్చినటువంటి ఈ ప్రదేశంలో మేము ఈ దత్తహోమం చేయడం ఎంతో మహాభాగ్యంగా భావిస్తున్నాం. ఈ ధర్మ ప్ర దత్తాత్రేయ సంప్రదాయాన్ని అన్ని చోట్ల ప్రచారం చేస్తున్న భాగంలో ఈ తెనాలిలో దగ్గరలో ఉన్న ఈ అంగలకుదురు జయమని ఆ మన ఈ సీతారామస్వామి వారు వచ్చి పూజ్య దత్తశ్రీ దత్త విజయానంద తీర్థస్వామి వారిని ప్రార్థించడం జరిగింది. మా ఆశ్రమంలో కూడా చేయండి అని. మేము యాక్చువల్గా వెంటనే చేద్దాం అనుకున్నాం, కానీ వారి కారణాలలో ఇప్పుడు ఈ నెలలో ఇక్కడ ఈ పది పదకొండు పన్నెండు తారీఖుల్లో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా దాదాపు పాతిక మంది దత్తహోమ ఋత్విక్కులు అవధూత దత్తపీఠం తరఫున వచ్చి వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్నారు.
స్వచ్ఛందంగా.
స్వచ్ఛ ఇవి ఎక్కడ దత్తహోమాలు జరిగినా కూడా అన్ని దత్తహోమాల్లోనూ ఈ దత్తహోమ ఋత్విక్కులు ఈ పాతిక మందే కాదు, ఇంకా కొద్ది మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ఖర్చులు వాళ్లే పెట్టుకుని, వాళ్ళ ప్రయాణ ఖర్చులు, వాళ్ళ వ్యవహారాలు ఇవి కాకుండా కావలసినప్పుడు విరాళాలు కూడా ఇచ్చి ఎంతో సహాయపడుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ కార్యక్రమంలో మాకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మన సీతారామస్వామి వారు, ఇక్కడ ఉన్నటువంటి ఈ పీఠంలో ఉన్న పూర్తి యాజమాన్యం ఎన్నో అన్ని వసతులు ఇక్కడ ఏర్పరిచి, అన్ని సౌకర్యాలు ఏర్పరిచి, హోమ సామాగ్రి అన్నీ ఏర్పరిచి ఇక్కడ అత్యంత వైభవంగా జరగడానికి దోహదపడ్డారు. వారికి మా కృతజ్ఞతాభివందనములు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై శ్రీరామ్. వారు విజయానంద తీర్థ స్వామి వారి వారిని వెళ్ళి నేను కోరాను. రెండు నిమిషాలు కూడా అవకాశం ఉండదు అనుకున్నాను, కానీ వారు వాసుదాస్ స్వామి వారి అంటే మహా అభిమానం. వారు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది వరకు వాసుదాస్ స్వామి వారు ఆంధ్ర వాల్మీకి వాసుదాస్ స్వామి వారు రచించిన సుందరాకాండ గురించి నాలుగు సంవత్సరాలు జెమినీ టీవీలో చెప్పారని చెప్పి నన్ను కూడా సొంత సోదరుడిగా భావించి ఎంతో ఇదిగా చూసి రెండు రోజులు ఉన్నందుకు కూడా చాలా ఇది చేశారు. వారికి నా నమస్కారాలు. ఇది ద దత్తాత్రేయ పీఠము అంగలకుదురు రెండు ఒకటే. వారే చెప్పారు, రెండు మనదేనండి, నేను కూడా వస్తాను రమ్మని కోరాను. మన ఆశ్రమంకి వచ్చి మీదిగా భావించి కోరానంటే తప్పనిసరిగా వస్తాను, రెండు మన ఆశ్రమం కింద భావిస్తాను అని చెప్పేసి వచ్చారు అన్నారు. అని వెంటనే భాస్కర దత్త గారికి చెప్పి వారికి ఎప్పుడు కుదురుతుందో కనుక్కొని అక్కడ హోమాలు ఏర్పాటు చేయను అన్నారు. వారు చెప్పారు, మీరు ఎప్పుడు అంటే మొన్న లక్ష్మమ్మ పూజలు ఉండబట్టి కొద్దిగా లేట్ అయింది. మా కోరిక మన్నించి వీరందరూ ఎంతో శ్రద్ధగా సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా సేవ చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడికక్కడ సర్దుబాటు చేసుకుంటున్నారు. ఎంత అంటే మనది ఆశ్రమం అనే భావంతో వాళ్ళు చేస్తున్నందుకు నా నమస్కారాలు. జై శ్రీరామ్.
ఒక చిన్న మాట, పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆదేశాలు ఏమిటంటే, ఈ దత్తహోమం అనేది ఈ దత్త సంప్రదాయాన్ని ప్రచారం చేయడంలో భాగం కాబట్టి భారతదేశంలో ఉన్న అన్ని దత్త క్షేత్రాల్లో, అన్ని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో, అన్ని శక్తి పీఠాల్లో కూడా చేయమని ఆదేశించారు.
దగ్గర.
ఆ విధంగా దాదాపు అన్ని ప్రదేశాల్లోనూ మేము చేసేసాం. ఎనిమిది కోట్లలోనే చాలా మట్టుకు పూర్తయిపోయింది. ఒక్క కేదార్నాథ్ ఒకటే మిగిలింది, అది ఒక్కటే చేయాలి. అది త్వరలోనే పూర్తి చేస్తామని మా మన జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
జై శ్రీరామ్.